కొత్తగా పెళ్లైంది, భార్యను చాలా బాగా చూసుకోవాలనుకున్నాడు. గోవాలో హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేశాడు. మంచిదే. ఇదంతా ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు ట్విస్ట్. భార్యతో జల్సాలు చేయడానికి, హనీమూన్ ఎంజాయ్ చేయడానికి చేతిలో దమ్మిడీ లేదు. అందుకే దొంగతనాలు మొదలుపెట్టాడు. అలా పోలీసులకు చిక్కాడు. ఆ దొంగ మొగుడి లీలలు మీరే చూడండి.
ఈ మధ్య హైదరాబాద్లో వరుసగా చైన్ స్నాచింగ్స్ జరుగుతున్నాయి. బైక్లపై వస్తున్న దొంగలు క్షణాల్లో మహిళల మెడల్లోని గొలుసులు లాగేసి పరారవుతున్నారు. రెప్పపాటులో చోరీలు చేస్తున్నారు చైన్ స్నాచర్లు. అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని డీడీ కాలనీలో ఈ నెల 19న సాయంత్రం 5 గంటల సమయంలో నడిచి వెళుతున్న మహిళ మెడలో నుంచి 2 తులాల గోల్డ్ చైన్ కొట్టేశారు స్నాచర్లు. వెనక నుంచి బైక్పై వచ్చి చైన్ ఎత్తుకెళ్లిపోయారు. కంప్లైంట్ అందడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఆ ప్రాంతంలోని సీసీ కెమెరాల ఫుటేజీలను పరిశీలించగా దొంగ దొరికాడు. దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని ఉప్పల్ ప్రాంతానికి చెందిన గడ్డం సునీత్ కుమార్ అలియాస్ బన్నీగా గుర్తించారు. బన్నీతో పాటు అతడికి సహకరించిన పోతంశెట్టి రవి, రాజేష్ రాథోడ్లను కూడా అరెస్టు చేశారు. విచారణలో సునీత్ కుమార్ చెప్పిన విషయాలు విని పోలీసులు షాక్ అయ్యారు. సునీత్ కుమార్కు కొత్తగా పెళ్లయింది. భార్యను సంతోషపరచాలనుకున్నాడు. భార్యను హనీమూన్ కోసం ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లాలనుకున్నాడు. భార్య కూడా విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంది. భర్తకు తన కోరికను చెప్పింది. భార్యను హ్యాపీగా ఉంచాలని సునీత్ కుమార్ అనుకున్నప్పటికీ అతడి దగ్గర అంత డబ్బు లేదు. దాంతో పోతంశెట్టి రవి, రాజేష్ రాథోడ్లను కలుపుకుని ఒక గ్యాంగ్ను తయారు చేశాడు. మహిళల మెడలోని నగలను దోచుకుని వచ్చిన డబ్బుతో ఎంజాయ్ చెయ్యాలని ప్లాన్ చేశారు. అలా కొన్ని చోరీలు విజయవంతంగా చేసింది సునీత్ కుమార్ గ్యాంగ్. ఆ బంగారాన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో భార్యతో కలిసి గోవా వెళ్లాడు. అక్కడ వారం రోజుల పాటు ఎంజాయ్ చేశాడు. ఈసారి మరో ట్రిప్ ప్లాన్ చేసుకున్నాడు సునీత్ కుమార్. ఈ టూర్కు వెళ్లాలంటే భారీ మొత్తంలో డబ్బులు అవసరం. దాంతో తన గ్యాంగ్ను వెంటబెట్టుకుని మళ్లీ స్నాచింగ్లు స్టార్ట్ చేశాడు. గత వారం నుంచి హైదరాబాద్ అంతటా విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. మరోవైపు సునీత్ కుమార్ కోసం కూడా గాలించారు. ఆ సమయంలో 3 రోజుల క్రితం రాత్రి పోలీసుల కంటపడ్డాడు సునీత్ కుమార్. పట్టుకునేందుకు ప్రయత్నించగా పరారయ్యాడు. అయితే పోలీసులు వదల్లేదు, వెంటాడి మరీ పట్టుకున్నారు. అతడిచ్చిన సమాచారంతో పోతంశెట్టి రవి, రాజేష్ రాథోడ్లను కూడా అదుపులోకి తీసుకున్నారు. సునీత్ కుమార్ ఉప్పల్ ఏరియాలోని కళ్యాణ్పురిలో ఉంటాడు. పోతంశెట్టి రవి కాప్రాకు చెందినవాడు. రాజేష్ రాథోడ్ ఈసీఐఎల్ గాయత్రీ నగర్లో Krishna jewellers and pan brokers ని నడుపుతున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఈ ముగ్గురు గతంలో కూడా చైన్ స్నాచింగ్స్ చేస్తూ దొరికిపోయారని పోలీసులు తెలిపారు. వారి నుంచి 2 తులాల గోల్డ్ చైన్, ఒక బైక్ను స్వాధీనం చేసుకున్నారు.